కార్యక్రమం మీద ఇరవై నాలుగో వార్డు షాపు షాప్కి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా కూటమిలో భాగంగా bjp జిల్లా ప్రెసిడెంట్ గారు పంతపడ నాగేంద్ర గారు కూడా ఉన్నారు. ఇవాళ ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. జిఎస్టీ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మనకు తగ్గించిందో అన్నింటి మీద, నూనె మీద కానీ, కిరాణా వస్తువుల మీద కానీ, అలాగే ఫ్యాన్సీ మీద కానీ, అలాగే మెడిసిన్ మీద కానీ, మెడిసిన్ మీద కూడా ఫైవ్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు తగ్గించడం జరిగింది. ఇవన్నిటి మీద తగ్గించడం వల్ల ప్రతి సామాన్యుడికి నెలకు పదిహేను వేల రూపాయలు సేవ్ అవుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది అంతకు ప్రజా సంక్షేమానికి పాటుపడే కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రజల్లో ఏముంది, ప్రజలకు ఏం మైనస్లు ఉన్నాయి, వాళ్ళు ఎలా కాపాడుకోవాలి, వాళ్ళకి వనరులు ఎలా సమకూర్చాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే మన janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే వీటన్నిటికీ సపోర్ట్ ఉన్న మన దేశ ప్రధాని మోడీ గారు. ఎందుకంటే వివిధ దేశాలతో పోల్చుకుంటే ఇప్పటికే బ్రహ్మాండమైన రేటింగ్లో మన దేశం ఉంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనూ. మనకి ఆయన నరేంద్ర మోడీ గారు నాయకత్వం, కూటమి ప్రభుత్వం కలిసి పనిచేయడం మాకందరికీ కూడా ఆనందకరంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తెలుసుకొని కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వానికి రానున్న రోజుల్లో సపోర్ట్గా ఉండాలని, ఇంకా అనేకమైన మేలు చేస్తామని, అలాగే రేపు నెల నుంచి కరెంటు బిల్లు కూడా తగ్గించడం తెలియజేస్తాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచింది, ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు తగ్గింది. అది కూడా ప్రజలందరూ గమనించాలని కోరుకుంటూ.
ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా భారత్ అభివృద్ధి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. దానికి మూలం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం. ఇప్పుడు మనందరి ముందు ఉన్నది రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం వికసిత భారత్గా వర్ధిల్లాలని చెప్పి, ఆత్మ నిర్భర్ భారత్ను సాధించాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. దానికి తగ్గట్టుగానే ఈరోజు కేంద్రంలో జిఎస్టీలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు నిరుపేద, పేద, మధ్యతరగతి, అలాగే ధనిక వర్గానికి కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి జీవన శైలిని మరింత మెరుగు చేయడం కోసం జిఎస్టీ సంస్కరణలు తీసుకొని రావడం జరిగింది. ఈ జిఎస్టీ సంస్కరణలు రాబోయే వికసిత భారత్కు నాందిగా ఉంటాయని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క కోరిక. అందులో భాగంగానే రానున్న మరికొన్ని సంవత్సరాలలో ఈ ప్రపంచంలోనే ఆర్థిక శక్తి పరంగా భారత్ విశ్వగురువుగా చేయాలని చెప్పి నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన. దానికి తగ్గట్టుగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా తన చేయూతను కూడా ఇస్తా ఉన్న సందర్భంలో తప్పకుండా మనం వికసిత భారత్ను సాధించి తీరుతాము. ఈ రాష్ట్రంలో వికసిత ఆంధ్రప్రదేశ్ను కూడా సాధించి తీరుతామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.